అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో ఎంతో ఉత్కంఠ రేపుతున్న పార్లమెంట్ స్థానం కడప. కడపలో షర్మిల గారికి ఎన్ని ఓట్లు వస్తాయి? షర్మిల గారు గెలుస్తారా? షర్మిల సునీత గారు కడప పార్లమెంట్ పరిధిలో విస్తృతంగా ప్రచారం చేశారు. ఈవెన్ డబ్బుల ఖర్చులో కూడా షర్మిల గారు వెనుకబడల. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇచ్చిన డబ్బులను రాష్ట్రం మొత్తం తక్కువ మొత్తంలో ఖర్చు పెట్టి కడప పార్లమెంట్లో మాత్రం భారీగా ఖర్చు పెట్టారు. కొంతమంది అభ్యర్థుల దగ్గర ఆమె వ్యతిరేకత ఎదుర్కొన్నప్పటికీ తప్పలేదు, ఎందుకంటే తన గెలుపు ముఖ్యం కాబట్టి. సో అయితే ఈ కడప పార్లమెంట్ పరిధిలో ఒక రాజీ ప్రయత్నం జరిగింది అని ఒక ట్విస్ట్, ఒక ఇంటర్నల్ అంశాన్ని ఈరోజు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు బయట పెట్టారు. ఆంధ్రజ్యోతి పేపర్లో రాశారు. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ చాలా గమ్మత్తైన విషయం. యాక్చువల్లీ కడప పార్లమెంట్ పరిధిలో ఏం జరిగిందంటే, షర్మిల గారు టీడీపీతో ఒక అంతర్గత రాజీకి వెళ్ళారు. ఉదాహరణకు కడప పార్లమెంట్ పరిధిలో తెలుగుదేశం పార్టీకి ఫిక్స్డ్గా ఐదు లక్షల ఓట్లు ఉంటాయనుకుందాం. ఏవి? ఇవి టీడీపీ ఓట్లు. సో ఏడు లక్షల ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు అనుకుందాం. సో ఒక లక్షన్నర ఓట్లు న్యూట్రల్ అనుకుందాం. ఇప్పుడు షర్మిల గారు పోటీ చేస్తే ఎవరు ఓట్లు పడతాయి షర్మిల గారికి? వైసీపీ ఓట్లే వెళ్తాయి కదా. వైసీపీ ఓట్లే ఒక రెండు లక్షలు షర్మిల గారికి లక్షన్నర వెళ్ళినా ఎన్ని వెళ్ళినా సరే షర్మిల గారికి వైసీపీ ఓట్లే వెళ్తాయి. అప్పుడు వైసీపీకి పడాల్సిన ఓట్లు ఆమెకు ఒక రెండు లక్షలు వచ్చాయనుకోండి, ఈ న్యూట్రల్ ఓట్లు టీడీపీకి పడ్డాయనుకోండి, అప్పుడు టీడీపీ గెలుస్తుంది కదా. అదే కదా జరుగుద్ది. ఇది option number one. Option number one ఇది. లేదు షర్మిల గారికి వైసీపీ ఓట్లు వెళ్ళి న్యూట్రల్ ఓట్లు కూడా షర్మిల గారికి వెళ్ళి టీడీపీ ఓట్లు కూడా ఒక రెండు లక్షలు వచ్చాయనుకో, అప్పుడు ఈ ఈ రెండు ఈ రెండు ఇందులో లక్షన్నర కలిపి ఐదున్నర లక్షలు పోలైతే షర్మిల గారు కనీసం ఒక యాభై వేలతో గెలుస్తారు కదా. అది ఆప్షన్ నెంబర్ టూ. అంటే వైసీపీ ఓట్లు చీలి షర్మిల గారికి పడితే టీడీపీ గెలుస్తుంది, ఆప్షన్ నెంబర్ వన్. లేదు టీడీపీ ఓట్లు వైసీపీ ఓట్లు న్యూట్రల్ ఓట్లు షర్మిల గారికి పడితే షర్మిల గారు గెలుస్తారు, ఆప్షన్ నెంబర్ టూ. ఇక్కడ ఆప్షన్ నెంబర్ త్రీ ఉంది. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాడుకున్నారంట. అదేంటంటే షర్మిల గారికి ఎలాగో వైసీపీ ఓట్లు చీలుతాయి కాబట్టి వైసీపీకి పడాల్సిన ఓట్లు ఒక రెండు లక్షలు లేదా లక్షన్నర ఓట్లు వెళ్ళిపోతాయి కాబట్టి ఆ ఓట్లు మనం టీడీపీ నుంచి తెచ్చుకుందాం. దానికి ఒక ఇంటర్ ఎక్స్చేంజ్, దానికి ఏంటంటే సో టీడీపీ ఓట్లు ఉన్నాయనుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు ఉన్నాయనుకోండి, సో మేము వైసీపీ ఓట్లు అసెంబ్లీకి వేయిస్తాం, సారీ, సో మీరు టీడీపీ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు టీడీపీ అసెంబ్లీ అభ్యర్థులకు వేయిస్తాం, మీరు టీడీపీ ఓట్లు అసెంబ్లీకి మీకేసుకోండి, పార్లమెంటుకు మాత్రం మాకేయండి. అంటే ఇంటర్చేంజ్. మేము అసెంబ్లీ అభ్యర్థికేమో మీకేస్తాం, మీరు పార్లమెంట్ అభ్యర్థికి మాకేయండి, దానివలన ఓట్లు ఇంటర్చేంజ్ చేసుకుందాం అని చెప్పి కొంత ఒప్పందం చేసుకున్నారంట. ఈవెన్ పులివెందులలో కూడా, పులివెందుల నియోజకవర్గంలో కూడా ఇరవై ఐదు పోలింగ్ స్టేషన్స్లో ఆ ఒప్పందం జరిగింది. సో దానివలన ఎవరికి నష్టం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న అసెంబ్లీ అభ్యర్థులకే నష్టం కదా. అలా ఈవెన్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి పడాల్సిన ఓట్లు కూడా డైవర్ట్ చేశారంట. టీడీపీకి వెళ్ళేలా డైవర్ట్ చేస్తే బీటెక్ రవి గారు ఒప్పుకోలేదంట. మరి ఇది నమ్మశక్యంగా లేదు. ఏమండి, ఎవరైనా ఓట్లు డైవర్ట్ చేస్తామంటే అంతర్గతంగా రాజీ లేకుండా ఒప్పుకుంటారా? లో వాళ్ళు ఆ ప్రపోజల్ పెట్టారో లేదో, ఈయన ఎంతవరకు ఒప్పుకున్నాడో అంతా పక్కన పెడితే, అంటే ఒక ఆసక్తికరం, రాజకీయంగా ఒక ఆసక్తికరమైన అంశాన్ని ఆంధ్రజ్యోతిలో రాశారన్నమాట. సో ఈ ఆప్షన్స్ మీకు అర్థమయ్యాయి కదా. ఈ ఆప్షన్స్ అయితే ఇవి నేను మొదటి నుంచి చెప్తున్నా. షర్మిల గారికి లక్షన్నర ఓట్లు వస్తే లక్షన్నర ఓట్లు వస్తే అవినాష్ రెడ్డి గారు సేఫ్, కనీసం ఒక ఇరవై పాతిక వేలతో అయినా గెలుస్తాడు. లేదు షర్మిల గారికి రెండు లక్షలకు పైగా ఓట్లు వస్తే ష అవినాష్ రెడ్డి రిస్క్లో ఉన్నట్టే, టీడీపీకి గెలిచే అవకాశం ఉంటుంది. లేదు షర్మిల గారికి కనుక వైసీపీ నుంచి టీడీపీ నుంచి అన్ని ఓట్లు వెళ్ళి న్యూట్రల్ ఓట్లు వెళ్తే ఆమె గెలుస్తారు. ఇలా రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఆమెకు వచ్చే ఓటింగ్ని బట్టి, అక్కడ జరిగిన అంతర్గత వ్యవహారాన్ని బట్టి ఉంటుంది. సో ఆ అంతర్గత వ్యవహారాల్లో భాగంగా ఇది ఒకటి బయటకు వచ్చింది. చూడండి ఆ వార్త కూడా చూద్దాం మనం. ఇదిగో, మాకు మీరు మీకు మేము టీడీపీతో ఒప్పందానికి అవినాష్ శిబిరం యత్నం. పులివెందుల్లో తెర వెనుక ఆసక్తికర పరిణామాలు. కడప లోక్సభకు షర్మిల పోటీతో అవినాష్ వర్గానికి ఓటమి భయం. టీడీపీతో చీకటి ఒప్పందానికి యత్నం. ఇరవై ఐదు బూతుల్లో తమకు ఓట్లు వేయిస్తే టీడీ అసెంబ్లీకి టీడీపీకి వేయిస్తామని ప్రతిపాదన. జగన్ ఓట్లకే గండి కొట్టే ప్రయత్నం. భాస్కర్ రెడ్డి సందేశానికి నో అన్న బీటెక్ రవి. అయినా కడప లోక్సభ పరిధిలోని మిగతా అసెంబ్లీ అభ్యర్థులకు వర్తమానం. ఒకచోట పరస్పరం ఓట్లు వేసుకున్నట్టు ప్రచారం. రాష్ట్రంలో పలు చోట్ల ఇదే దారిన వైసీపీ అభ్యర్థులు. అనైతిక ఒప్పందాలకు టీడీపీ ససేమిరా. అది అసెంబ్లీకేమో టీడీపీకి వేయించేస్తాం, మీ పార్లమెంట్ ఓట్లు మాకు వేయించండి. సో మీరు అసెంబ్లీ మీరు గెలవండి, పార్లమెంట్ నన్ను గెలిపించండి, నేను గెలవడం ముఖ్యం అని ఆయన వర్గం టీడీపీ వాళ్ళకు వర్తమానం పంపించిందని, కొన్ని చోట్ల అది సక్సెస్ అయిందని, ఈవెన్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి పడాల్సిన ఓట్లను కూడా వాళ్ళు డైవర్ట్ చేసి టీడీపీకి వేయించారనేది అది ఆంధ్రజ్యోతిలో రాశారన్నమాట.
ఈసారి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు మావే. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడడానికి ముందు వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ధీమాగా పలికిన పలుకులివి. తీరా బరిలోకి దిగాక క్షేత్రస్థాయిలో తమ పరిస్థితి ఏంటో అర్థమై వైసీపీ అభ్యర్థులు బెంబేలెత్తిపోయారు. ఓటమి నుంచి తప్పించుకోవడానికి టీడీపీతో తెర వెనుక ఒప్పందాలకు ఆరాటపడ్డారు. జగన్ సొంత జిల్లా కడపలోనే ఈ తరహా ఒప్పందాలు జరిగాయి అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఒక ఇంట్రెస్టింగ్ వార్త రాశారన్నమాట. సో ఇది నిజమని నమ్ముతున్నారా లేదా అంటే నేను ఒక కన్ఫ్యూజ్లో ఉన్నా. నేను అక్కడ ఎవరితో మాట్లాడలేదు, నేనైతే కన్ఫ్యూజ్లో ఉన్నాను, ఒక ఆసక్తికరంగా ఉంది. సో మీరు ఇది నిజం అనుకుంటున్నారా లేదా, మీరు నమ్ముతున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you.